మాట్లాడు.
మీ పంచాయతీలో కొత్తూరులో రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య తీవ్రంగా ఉంది. మరి ఈ సమస్య ఎందుకు పరిష్కారం కావట్లేదు? ఈ ఈ సమస్య మీద మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం ఇది రెండు సార్లు శాంక్షన్ అయిందండి ఈ రోడ్డు.
ఆ.
ఈ రోడ్డు రెండు సార్లు శాంక్షన్ అయి ఉంది.
ఆ.
రెండు సార్లు శాంక్షన్ అయిన మీద పోయిన ప్రభుత్వంలో రెండు సార్లు శాంక్షన్ అయ్యి ఆగిపోయి ఉంది.
ఏ- ఆ.
ఆగిపోయి ఉన్న దాని మీద ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ వచ్చిందని రోడ్డు సమస్య వచ్చింది గ్రామానికి.
మొన్న క- సబ్ కలెక్టర్గా వచ్చినప్పుడు రోడ్డు శాంక్షన్ ఎందుకు పోయలేదని చెప్పేసి అధికారుల్ని ప్రశ్నించారు మొన్న ఈ మధ్య.
అవును,
మరి ఎందుకని ప- రోడ్డు పోయలేదు?
ప్రభుత్వాలు చేస్తే అవుతాయి. ఇది ఏం చేసినా మరి లోకల్ నాయకులు పట్టించుకోకే ఆగిపోయింది.
మరి లోకల్ నాయకులు కూడా పట్టించుకోవాలి కదా.
అది పట్టించుకొని ఒకళ్ళు పోద్దామని ఒకళ్ళు వద్దని దాని మీద ఆగిపోయి ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు అనేవాళ్ళు ఎప్పుడో శాంక్షన్ ఆర్డర్ తీసుకొచ్చారు. వెంకటరావు గారు అక్కడ దిమ్మ కట్టి రోడ్డు పోయటానికి సిద్ధపరిచారు, అన్నీ చేసింది. చేసిందాన్ని రెండు సార్లు గ్రాంట్ వచ్చిందాన్ని కూడా ఆగిపోయి ఉంది.
ఒక నిమిషం. అంటే అంటే కొత్తూరు అంత దృష్టిలో లేదు.